గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ మరియు కెల్విన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో కోహెడ మండల కేంద్రంలో కోహెడ జిల్లా పరిషత్ హైస్కూల్లో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్య శిబిరాన్ని వ్యవస్థాపక అధ్యక్షులు గవ్వ వంశీధర్ రెడ్డి గారు డాక్టర్లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా గవ్వ వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ, పేద ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందించడం కోసమే ఈ వైద్య శిబిరం నిర్వహించామని, ఈ వైద్య శిబిరంలో గుండె సంబంధిత వ్యాధి నిపుణులు, ఎముకలు, కీళ్ళ వైద్య నిపుణులు, జనరల్ సర్జన్, దంత వైద్య నిపుణులు తదితరులు పాల్గొని అవసరమైన వారికి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందించామని తెలిపారు. గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత 11 సంవత్సరాలుగా అనేక రంగాల్లో, ప్రత్యేకంగా విద్య, వైద్య రంగాలలో సేవలందిస్తున్నామని, భవిష్యత్తులో మరెన్నో సామాజిక సేవా కార్యక్రమాలు హుస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా అందిస్తామని గవ్వ వంశీధర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షులు గవ్వ కిషన్ రెడ్డి, పలువురు డాక్టర్లు, వైద్య సిబ్బంది, నాయకులు ముంజ శ్రీనివాస్ గౌడ్, వేముల వీరస్వామి, అన్నడి లక్ష్మారెడ్డి, కోనవేని బాలకిషన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోహెడ మండల కేంద్రంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కోహెడ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ని నిర్వహించడం సంతోషం. ఈ మెగా వైద్య శిబిరంలో కెల్విన్ హాస్పిటల్ మరియు గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్తంగా ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించి పేదలకి కార్పొరేట్ స్థాయి వైద్యం ఉచితంగా అందించాలి, వైద్య సలహాలు అందించాలనే సంకల్పంతో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ వైద్య శిబిరంలో అవసరమైన చాలామందికి వ్యక్తులకు కూడా మేము పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ హుస్నాబాద్ నియోజకవర్గం మొత్తం కూడా ఆరోగ్యరహిత హుస్నాబాద్ నియోజకవర్గం ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేతనైన సహాయం పేద, బడుగు, బలహీన వర్గాలు చేయాలన్న సంకల్పంతో మేము పనిచేస్తా ఉన్నాం. ఆ భగవంతుని శక్తి, ప్రజల ఆశీర్వాదంతో భవిష్యత్తులో మరెన్నో ఉచిత విద్యా కేంద్రాలు, వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ ఈ వైద్య శిబిరంలో వందలాది మంది.